ఫ్రెండ్స్, మేమైతే మేడ మీదకి వచ్చాము. ఇలాగా ఇక్కడ పైన అయితే ఉన్నాం మేము.
అయినా
డాబా పైకి అయితే వచ్చాము. ఇలాగా మా చుట్టూరు ఇదిగోండి కొంగ అయితే వెళ్తుంది పైన.
అది పెట్టు వెళ్తుంది, కొంగ వెళ్తుంది.
చుట్టూ ఇలా ఉండైతే ఉండిద్ది. సన్ చూసారా ఎంత చిన్న చిన్నగా ఉందో, పెద్దగా చేస్తే అలాగా అంటది. మనకెందుకు లేదండి సన్ గురించి. మా ప్రేమ చూసారా డ్యాన్స్ చేస్తుంది.
అటు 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 బాగుంది చూడు, అటు అటు బాగుంది, అటు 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 పైకెట్టు, ఇంకా పైకెట్టు, పైకి.
లెగువే లెగువే. చూసారు కదా, ఇలాగైతే ఇటు మాకు ఇటు బీచ్ ఉండిద్ది అనమాట. అక్కడ అటు వెళ్ళిపోతే ఇది మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు.
కిందకి పెట్టండి
ఇలాగైతే ఇక్కడ అప్పుడు పంట పొలాలు ఉండేవి,
కరెక్ట్గా. అదిగో పెట్టేసింది.
పక్షులు.
సాంగ్స్, పక్షులు అదిగో ఇదిగో వెళ్తున్నాయి, ఇంకా వెళ్తున్నాయి చూడు, పైకి పెట్టు.
ఏహే అంత యాగు నువ్వే పైకి పెట్టేస్తున్నావు, కింద వెళ్తున్నాయి. ఇలా చెట్టు అయితే ఉండిద్ది. అదిగోండి పక్షులు అనేవి వెళ్తున్నాయి. అంటే సూర్యుడు అయితే వెళ్ళిపోతున్నాడు కదా, నైట్ అయిపోతుందని చెప్పేసి పక్షులు అయితే వెళ్ళిపోతున్నాయి. ఇంకో చందమామ వచ్చేసింది అప్పుడే. చూసారు కదా, ఇవన్నీ ఉప్ప నీరు వచ్చేసి ఇలా అయిపోయినాయి. అప్పుడైతే పంట పొలాలు, ఇవన్నీ పంట పొలాలే ఇలాగా ఉండేది. అటు మాకు బీచ్ అనమాట. చ బీచ్ వస్తే చాలు చాలా ఎంజాయ్ చేస్తాం మేము, దగ్గరే కదా మాకైతే. మొన్న ముంతా తుఫాన్ వచ్చినప్పుడు మాకైతే చెట్లన్నీ పడిపోయినాయి. చూసారు కదా మీరు. అటు చెరువులు ఉన్నాయి, ఆ చెరువులతో ఉన్నాయి అనమాట. ఇదైతే
ఇదైతే మా ఊరు చుట్టుపక్కల ఇల్లులు,
ఇది మా ఊరు, అదే పల్లెటూరు అనమాట మాది.
చెట్లు, పక్షులు, పాడి పంటలు,
మొత్తం ఇవన్నీ చెట్టులు, అదిగోండి పంటలు, పొలాలు, ఇవన్నీ చెరువులతోటి చాలా అందంగా ఉంటుంది.
పల్లెటూరు వాతావరణం. ఇలా ఎంతమందికి నచ్చితే కామెంట్ చేయండి.
పల్లెటూరు వాతావరణం మీలో ఎంతమందికి నచ్చుతుందో కామెంట్ చేయండి.